TEJA TIMES కి స్వాగతం.
TEJA TIMES వారికి, ఇది వీక్షిస్తున్న ప్రజలందరికీ vinayakachaviti శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. నా పేరు ఎండూరు రాఘవండి. నేను ఆర్యవైశ్య మహిళా విభాగ్ సెక్రటరీగా చేస్తున్నానండి. అదేవిధంగా వాసవి క్లబ్కి డిస్ట్రిక్ట్ V215A డిస్ట్రిక్ట్కి వైస్ గవర్నర్గా నేను ఇప్పుడు నా బాధ్యతల్ని నిర్వర్తిస్తున్నాను. మనం Vinayakachavitiకి వినాయకుడిని ముందుగా కొనుక్కోవడం జరుగుతుంది. ఆ కొనుక్కున్నప్పుడు ఐదారు విషయాలు మనం పరిగణనలోకి తీసుకోవాలి. అవి ఏంటంటే, వినాయకుని తొండం కుడివైపు ఉందా, ఎడమవైపు ఉందా? కుడివైపు ఉన్నట్టయితే అది దేవాలయాల్లోనూ నిత్యధూపదీప నైవేద్యాలప్పుడు ఆ వినాయకుడిని ప్రార్థిస్తాం. అదే ఎడమవైపు తొండం ఉన్నదనుకోండి, అదేంటంటే నిత్యం మనం ఎలా చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఈ స్పీడ్ యుగంలో దేవుని ఆరాధనకి ఎక్కువ మంది శ్రమించట్లేదు, టైం వెచ్చించట్లేదు. అందుకని ఈ వినాయకుడికి చేసుకున్నట్టయితే మనకి సేమ్ అదే రకంగా మనకి స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే వినాయకుని దంతం ఒక సైడ్ పెద్దగా ఉండాలి, ఒక సైడ్ విరిగినట్టుగా చిన్న ముక్క కింద ఉండాలి. ఇంకొకటి, ఆ విఘ్నేశ్వరునికి ఉత్తరజన్యం ఉందా లేదా చూడాలి. నడుముకి నాగాభరణం ఉందా లేదా చూసుకోవాలి. చేతుల్లో పాసము, అంకుశము అవన్నీ కూడా ఉన్నాయా లేదా చూసుకోవాలి. మెయిన్ మనం చూసుకోవాల్సింది అది మట్టి వినాయకుడు. పూర్వం నుంచి కూడా మట్టి వినాయకుడినే అందరూ కూడా సేవిస్తున్నారు. ఇలా మట్టి వినాయకుడిని చేసామనుకోండి, అది నిండుగా ఉంటుంది. అటువంటి వినాయకుడికి మనం పూజ చేసామనుకోండి, మనకి సర్వ సౌభాగ్యాలు, సుఖాలు, శాంతులు, ధనము, మనం అనుకున్న పనులు అన్నీ కూడా నిర్విఘ్నంగా అయిపోతాయి.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.